ఖర్చు పెట్టేశాడు. గొప్ప కరువు వచ్చింది, ఇబ్బంది పడ్డాడు. మరి తర్వాత పదిహేడు వచనంలో, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలి వారులకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి. పద్దెనిమిదవ వచనములో ఈ మాట చెప్పేంత వరకు పదిహేడు పదహారు వచనాలు పైకి వెళితే పదకొండు వచనము నుండి కూడా చాలా భయంకరమైనటువంటి మరి ఇబ్బంది కలిగించేటువంటి జుగుప్సకరమైనటువంటి అసహ్యకరమైనటువంటి జీవిత విధానాన్ని ఈ చిన్న కుమారుడు గడిపినటువంటి పరిస్థితి మనము ఎరుగుదము. అంతా ఖర్చు చేశాడు, అదంతా ఖర్చు చేశాడు అంటే తగలేశాడు. కరువు కరువు మరి భయంకరమైనటువంటి కరువులో మరి ఆ చిన్న కుమారుడు.